ఇటు ఇటు ఈ లోపల ఉంచు. ఇవ్వు అందులో.
ఉత్తి బియ్యమా? అది ఇటు తీసుకురండి.
బియ్యం తింటున్నావా?
మరి అన్నం లేక. దా, అది ఇటు తీసుకురండి.
అయ్యో, అది తీసుకురండి.
ఉత్తి బియ్యం తింటుంది అన్నం లేక. దా దా.
అన్నం తినలేదా? ఏ లేదా?
అన్నం లేదు.
అదేంటి అక్కడ
ఏం లేదు.
వాంతి చేసుకున్నావా?
కూర.
కూర పడిందా? నువ్వు ఒక్కదానివే ఉంటావు ఇక్కడ? ఒక్కదానివేనా? ఎవరు లేరా నీకు?
ఉన్నారు, కూతురు ఉన్నారు.
ఎక్కడెక్కడ ఉండరా?
ఉన్నారు కానీ రారు.
రారా నీ దగ్గరికి?
ఆకలేసి బియ్యం బియ్యం తింటుంది.
అన్నం కూడా పెట్టరు వాళ్ళు అయితే వచ్చి. మరి నీకు బాగాలేదా?
ఈసారి
ఆరోగ్యం బాగాలేదా ఏంటి? జ్వరం వచ్చిందా? సరే సరేలే తిను. ఒట్టు బియ్యం తినమాక, కడుపులో నొప్పి వచ్చిద్ది. తినమాక ఒట్టు బియ్యం,
కడుపులో నొప్పి వస్తుంది, తినబాబు.
సరేనా?
అయ్యో అలా.
అయ్యో అలా చేయమా.
అంటారమ్మా.
సరేలే, బాధపడ.
ఆధార్ కార్డు ఏమీ లేవమ్మా. నా భర్తలు కొడుతున్నా కదా, దిక్కు లేకుండా ఏమీ లేవు.
ఆధార్ కార్డు లేదా? ఏ ఊరు నుంచి వచ్చారు?
ఇదే ఎక్కడ ఉంటున్నాం.
ఎన్నాళ్ళ నుంచి?
బో 4 సంవత్సరాలు ఇక్కడే ఉన్నాము.
4 ఏళ్ళ నుంచి ఉంటున్నారా?
10,000 కదా, 20 సంవత్సరాలు ఇక్కడే ఉన్నాం.
20 సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఇక్కడ. అయినా ఆధార్ కార్డు లేదా మీకు?
ఎవరు ఇవ్వట్లా మాకు.
ఎవరు ఇవ్వట్లేదా? సరే, ఈసారి కనుక్కొని నేను వచ్చి చెప్తాలే.
ఎంతమంది వచ్చిపోతున్నారు, ఎవరు ఇవ్వట్లేదమ్మా.
తినండి. బియ్యం రావట్లేదు అయితే రేషన్ కార్డు ఉందా?
ఏమి లేమ్మా,
అయ్యి ఎక్కడి బియ్యం
కొనుక్కొచ్చుకుంటున్నాము, కొనుక్కొచ్చుకుంటున్నాం.
కొనుక్కొచ్చుకున్నావా? సరేలే. రేషన్ కార్డు కూడా లేదు. సరే తిను తిను. ఆ బియ్యం తినమాక, సరేనా?
మీరు ఇచ్చిన ఆకలి తగ్గుతుంది.
అయినా తినమాక, కడుపులో నొప్పి వస్తుంది.
పిల్లగాళ్ళు అందరూ ఉన్నారు. మా అత్త ఎవరికి లేవమ్మా ఆధార్ కార్డు.
అదే చెప్పారులే, కనుక్కుంటాలే ఆధార్ కార్డుల గురించి.
ఎవరికి దండం పెడుతున్నమ్మా.
వద్దు వద్దు వద్దులే, కనుక్కుంటా, నువ్వు తిను తిను, బాధపడమాక.